ఆఫీసర్స్కి and all political party representative అందరికీ. సో నిన్నటి నుంచి, నిన్న ఈవినింగ్ నుంచి మనకి ఎంసీసీ ఫోర్స్లో వచ్చింది. అండ్ మనకి త్రీ ఫేజెస్లో ఎలక్షన్స్ ఉన్నాయి. సో మనము చూడటానికి త్రీ ఫేజెసే కానీ మూడు కూడా డేట్స్ చాలా దగ్గర ఉన్నాయి కాబట్టి కంటిన్యూస్గా మనకి ఎలక్షన్ అనేది టిల్ సెవెంటీన్త్ వరకు నడుస్తూ ఉంటాయి. సో ఆల్రెడీ మనము నోడల్ ఆఫీసర్స్, ఒక్కొక్క అంశం కోసం నోడల్ ఆఫీసర్స్ మా సైడ్ నుంచి పెట్టుకోవడం జరిగింది. మనం ఏర్పాటు చేస్తున్నాము. సో మీకు రేపు నామినేషన్స్ ఎక్కడ వేయాలి అనేది మీకు లిస్ట్ ఒక వన్ అవర్లో మీకు కంపైల్ చేసి అది కూడా మీకు ఇచ్చేస్తాము. మా రిక్వెస్ట్ ఒకటి ఏమంటే, ఎంసీసీ వైలేషన్స్ ఎక్కడ కూడా ఆ, జరగకూడదు అనేది most important thing. So that మనకి కంప్లైంట్స్ ఎక్కడి నుంచి రావద్దు. రెండోది, ఎక్కడ కూడా ఆ, డబ్బు కానీ ఆర్ లిక్కర్ కానీ ఇట్లాంటి ఆస్పెక్ట్స్లో మనకి కంప్లైంట్స్ రావద్దు. Second thing, in terms of caste, communalism ఇట్లాంటి ఆస్పెక్ట్స్లో ఎక్కడ కూడా బీపీ ఎలక్షన్స్ జనరల్గా కూడా లోకల్లో కొంచెం టెన్షన్స్ ఎక్కువ ఉంటాయి. సో అన్నెసెసరీ గొడవలు అనేవి ఎక్కడ కూడా క్రియేట్ అవ్వకూడదు. సో దీని గురించి అందరూ కూడా కోఆపరేట్ చేయాలని కోరుతున్నాము. అండ్ లాస్ట్లీ, ఎక్కడైనా ఎస్ఎస్టీ కానీ ఎఫ్ఎస్టీ ఏమైనా పట్టుకొని ఉంటే దానికి డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీ అనేది ఒకటి ఏర్పాటు చేసి, మోర్ దెన్ వన్ ల్యాక్ ఏమైనా ఉంటే and less than ten lakhs ఈ అమౌంట్ ఏమైనా ఉంటే వాళ్ళు చెక్ చేసి అది ఎలక్షన్కి సంబంధించింది కాదు అని నిర్ధారించిన వెంటనే వాళ్ళు రిలీజ్ చేసేస్తారు. సో ఈ ఆస్పెక్ట్లో మనకి ఫార్మర్స్కి కూడా ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా అనేది చూస్తున్నాము. సో that వాళ్ళు కొనుగోలు కేంద్రాల నుంచి కానీ వెళ్తున్నప్పుడు అట్లాంటప్పుడు కూడా ఇబ్బంది కాకూడదు కాబట్టి మా టీమ్స్కి అది ముందే వాళ్ళకి అవగాహన కల్పిస్తున్నాము. అండ్ లాస్ట్లీ మనకి in terms of conduct of the poll, ballot boxes అవ్వచ్చు, బ్యాలెట్ పేపర్స్ అవ్వచ్చు, ఇవన్నీ ఆల్రెడీ అవైలబుల్ ఉన్నాయి. మనము అవన్నీ కూడా చెక్ చేసుకుని ఉన్నాము. సో ఎనీవే కొన్ని ఆస్పెక్ట్స్లో రెగ్యులర్గా పొలిటికల్ పార్టీస్ని కూడా ఇన్వాల్వ్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి మీకు కూడా ఐడియా ఉంటూ ఉంటుంది. అండ్ లాస్ట్లీ, ఎలక్షన్లో ఆఫెన్సెస్ ఏమున్నాయని మీకు చాలా క్లియర్గా ఏసీఐపి గారు చదివి చెప్పారు. సో అవన్నీ కూడా మీ కింద క్యాడర్ వరకు, బీపీ ఎలక్షన్లో మీకందరికీ బాగా అవగాహన ఉంది కానీ కింద అవగాహన లేకపోతే తప్పులు చాలా జరిగే అవకాశం ఉంటాయి. సో కింద వరకు వాళ్ళకి ఆ ఇన్ఫర్మేషన్ అనేది పాస్ ఆన్ చేయాల్సిందిగా కోరుతున్నాము.